അംഗൻവാടി ടീച്ചർ അംഗനവാടി ടീച്ചർ അന്നെ ഹാമീൽ ഇച്ചാട് ഇച്ചിരി മുദ് ശാൻസ് അങ്ങനെ അതേ ചെറു ശാൻസ് കാൽ ഇപ്പോഴത്ത രോട് മീഡാ ന്യാ കോർക്ക ദിഗാണ് എമ്രാണ്ട నేను ఆ రోజు అంగన్వాడీ స్టాఫ్ కు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ కష్టాలు గుర్తించాను నేను హామీ ఇచ్చినవే కాకుండా చాలా వరకు నాలుగు వేల రూపాయలు జీతం ఉంటే పది వేల ఐదు వందలకు పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ వాళ్ళకి హామీ ఇస్తున్నా మీరు పోరాడేది న్యాయమైన కోరికల కోసం పోరాడుతున్నారు తప్పకుండా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటాం రేపు ప్రభుత్వం వస్తుంది మీ సమస్యల పరిష్కారం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం